ఆధ్వర్యంలో మరి పాలస్తీనా పైన జరిగినటువంటి దమనకాండకు గుర్తింపుగా, అదేవిధంగా నేడు ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పులు మరి యుద్ధాల వైపు చూస్తున్నటువంటి తరుణంలో ఈ మానవాళి ఈరోజు ఎంతో అభివృద్ధి చెందినటువంటి ఈ మనిషి తన పతనాన్ని తనే కోరుకుంటూ ఈరోజు ఒకరిపైన ఒకరు మరి ఆధిపత్యం కోసం, అలాగే అగ్రరాజ్యాలైనటువంటి అమెరికా అనుబంధంగానే ఈరోజు వాళ్ళు చెప్పిన విధంగానే నడుచుకుంటూ మరి ప్రపంచ మానవాళికి ఈరోజు జరుగుతున్న ప్రమాదాన్ని గుర్తించి ఇది నివారణ కోసం శాంతి సంఘం ముందుండి ఈ దేశంలో ఉన్నటువంటి కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా సుఖశాంతాలతో బతకాలనేసి ఈ నాగరిక సమాజాన్ని మరింత ముందుకు తీసుకొని పోయేదానికి దోహదపడాలి. ఈ పరిజ్ఞానాన్ని అదేవిధంగా జ్ఞాన సంపద అంతా కూడా ఈ మనుషులకి మరింత చేరువై ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటుంది. కాబట్టి ఈ ఇస్కాఫ్ ఈరోజు ఈ పాలస్తీనా దీనిపైన లక్షలాది మంది అక్కడ అమరులైనటువంటి వాళ్ళకి సంతాపం తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ప్రపంచంలో వస్తున్నటువంటి ఈ మార్పులకి మనిషి తన జీవన శైలిని ఏ విధంగా మార్చుకుంటున్నాడో అదేవిధంగా యుద్ధాల వైపు పోకుండా ఏ దేశం కూడా అభివృద్ధి చెంది సర్వమానవులు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.